ఈ విధంగా కేజీల్స్ బండ్లు పోయిన దానివల్ల రోడ్డు ఈ విధంగా పోయింది. ఇదిగోండి, ఇప్పుడే బండి పోయింది, కేజీల్స్ వేసుకుని బండి, ఇది రోడ్డు ఈ విధంగా పోయింది చూడండి.
ఏపీలో రాష్ట్ర ప్రభుత్వం కోట్లు ఖర్చుపెట్టి రోడ్లేస్తుంటే మరోవైపు కొందరు ఆ రోడ్లను నాశనం చేసేస్తున్నారు. ట్రాక్టర్లకు కేజీ వీల్స్ బిగించి రోడ్లను చిన్నాభిన్నం చేస్తున్నారు. ఇలా ఎక్కువగా పల్లెల్లో జరుగుతున్న అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. ట్రాక్టర్లకు కేజీ వీల్స్ పొలంలో బిగించుకోవాలనే నిబంధనలున్నా అవెక్కడా అమలు కావడం లేదు. అసలే అంతంత మాత్రంగా ఉన్న ఈ రోడ్లు ఈ కేజీ వీల్స్ వల్ల గాడులు గాడులుగా ఏర్పడి రోడ్లు పెచ్చులు పెచ్చులుగా లేచిపోతున్నాయి. ఇకనైనా సంబంధిత అధికారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వాహనదారులు కోరుతున్నారు.
ఈ విధంగా కేజీల్స్ బండ్లు పోయిన దానివల్ల రోడ్డు ఈ విధంగా పోయింది. ఇదిగోండి, ఇప్పుడే బండి పోయింది, కేజీల్స్ వేసుకుని బండి, ఇది రోడ్డు ఈ విధంగా పోయింది చూడండి ఎట్ట పోయిందో. కానీ అధికారులు ఇంతవరకు దీని గురించి ఎటువంటి చర్యలు లేదు, ఎటువంటి ఇది లేదు.
నమస్తే nellore. ఫ్యాషన్ ప్రపంచంలో సరికొత్త సంచలనం జేసీ మాల్ ఇప్పుడు మన nellore లో డిసెంబర్ నాలుగున ప్రముఖ సినీ తారలచే అంగరంగ వైభవంగా శుభారంభం. మగువలను మహారాణులుగాను మగవారిని మహారాజులుగాను మార్చేసే అద్భుత వస్త్రాలను మీకు అందించడానికి మీ ముందుకొస్తోంది జేసీ మాల్. nellore ట్రంక్ రోడ్లో డిసెంబర్ నాలుగున గొప్ప ప్రారంభం.